దేవుడు మళ్ళా వాళ్ళు జ్ఞాపకం చేసుకొని ఆయన ప్రేమించిన ఆ సమయాన్ని బట్టి, ఆయుష్కాలాన్ని బట్టి దేవుడు నామానికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు సువార్త సేవకు వచ్చినప్పుడు ఆయన చేపలు పట్టుకుంటున్న జాలర్లను చూసి వాళ్ళు పిలిచాడు, మీ వలలు విడిచి రండి అంటే యేసు ప్రభువును ఆయన మాటలు విని 12 మంది శిష్యులు, 12 మంది యేసు ప్రభువాన్ని వెంబడించారు. వారిని శిష్యులు అన్నారు. కొద్ది రోజులు ఉన్న తర్వాత మళ్ళీ 12 మంది యేసు ప్రభువుని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఏమైపోయారు? మళ్ళీ వదిలిపెట్టి మళ్ళీ వెళ్ళిపోయారు. ఈయన పక్కనుంటే మనం వ్యక్తిగతంగా ఉండలేము, ఈయన పక్కనుంటే మన ఇష్టానుసారంగా ఉండలేము, మనం కోరుకుంది తినలేము, టయానికి తినలేము. ఎప్పుడు ఎక్కడ ఏది జరుగుతుందో ఏది పెడతారో ఆయన పక్కన ఊరూర్లు తిరగాలి, ఒక చోట స్థిరం ఉండదు, ఏముండదు. అదే మన సొంత ఇంటిలో ఉంటే మనం ఏది కావాలంటే అది చేసుకోవచ్చు, ఎలా పడితే అలా ఉండొచ్చు అనుకుంటూ వచ్చిన 12 మంది శిష్యులు యేసు ప్రభువారిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇది అసలు విషయం అని చెప్తారు. విశ్వాసి వెనుదిరిగితే వీళ్ళంతా యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళే, కానీ ఏమైపోయారంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు, మళ్ళీ చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయారు. యేసు ప్రభు పిలుపును బట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఎక్కువ రోజులు ఉండలే, కొద్ది రోజులు ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. వీళ్ళకి అనిపించింది, ఈ యేసు ప్రభు పక్కన మనం ఎట్లాగే ఉంటే యేసు ప్రభు దగ్గర ఏమైనా ఆస్తుపాస్తులు ఉన్నాయా? ఏమి లేవు, ఆయన దగ్గర ఏమి లేవు. మరి సాయంత్రానికి తినడానికి ఏమైనా ముందే సిద్ధపరచుకున్నాడా? ఏమీ లేవు. ఎట్లా ఉన్నాడు ఆయన? దారి వెళ్తున్నాడు, ఆయన వాక్యం చెప్తున్నాడు, ఎవరు ఏ టైంకి ఏం పెట్టలేదు పెడుతున్నారు. శిష్యులు కూడా అలా ఈ పక్కన ఉండేటప్పుడు వాళ్ళకి అనిపించింది, ఇలా ఉంటే మనం అభివృద్ధిలోకి రాలేము, ఇలా ఉంటే మనం సంతోషంగా ఉండలేము, ఇలా ఉంటే మనం ఏమీ సంపాదించుకోలేము, ఈయన పక్కన ఉంటే మనం వెనకేసుకునేది ఏమీ ఉండదు. ఈయనతో కలిసి జీవించడం, యేసు ప్రభువుతో కలిసి ప్రయాణం చేయడం చాలా కష్టమైన విషయంలాగా ఉంది. ఒక ఇల్లు లేదు, వాకి లేదు, ఎండ వస్తే ఎక్కడ ఉండాలి, వాన వస్తే ఎక్కడ ఉండాలి, చలి వస్తే ఎక్కడ ఉండాలి. అదే మనకైతే సొంత ఇల్లు ఉంది, ఎండ వస్తే ఉండొచ్చు, చలికి లోపలికి వెళ్ళిపోవచ్చు, వర్షానికి ఇంట్లో తలదాచుకోవచ్చు. కానీ క్రీస్తు దగ్గర ఏం లేవు. కాబట్టి యేసు ప్రభు వారిని వెంబడించడం కష్టం.
ఏమర్థం చేసుకున్నారు శిష్యులు? యేసు ప్రభువుని వెంబడించడం కష్టము, మనం అనుకున్నట్లుగా మన జీవితాన్ని జీవించాలి అంటే ఏదో ఉంటే సాధ్యం కాదు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు నుంచి ఈ విశ్వాసులుగా ఉన్న 12 మంది శిష్యులు వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఏమైపోయారు? వెనుదిరగటం అంటే ఎక్కడి నుంచి అయితే వచ్చారో మళ్ళీ ఆ పాత జీవితానికి వెళ్ళిపోయారు. ఇదే అన్నమాట. జాగ్రత్తగా వినండి. ఈరోజు చాలా పర్యాయాలు మన జీవితాలు క్రీస్తులో లేనిది ఏదో, క్రీస్తు దగ్గర లేనిది ఏదో మరి ఎక్కడో ఉంటుందని ప్రయత్నాలు ప్రయత్నాలు చేస్తా ఉంటాం. యేసు ప్రభు దగ్గర లేని సంతోషం ఎక్కడో దొరుకుతుందని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. యేసు క్రీస్తు ప్రభు దగ్గర లేని సమృద్ధి ఎక్కడో దొరుకుతుందని వెనుదిరిగి వెళ్ళిపోయారు. యేసు ప్రభు దగ్గర లేని సమాధానం ఎక్కడో దొరుకుతుందని వెనక్కి వెళ్ళిపోయారు. యేసు ప్రభు దగ్గర లేని గొప్ప రక్షణ ఎక్కడో దొరుకుతుందని వెళ్ళిపోయారు. యేసు ప్రభు దగ్గర లేని ఆశీర్వాదాలు ఎక్కడో దొరుకుతాయని వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఈరోజు ఎంతో మంది విశ్వాసులు కూడాను యేసు ప్రభు నమ్ముకొని యేసు ప్రభు దగ్గర నుంచి ఏముంటుందండి, అక్కడికి వెళ్తే అది దొరుకుతుంది, ఇక్కడికి వెళ్తే ఇది దొరుకుతుంది, అక్కడికి వెళ్తే అలా ఉండొచ్చు, ఇక్కడికి వెళ్తే ఇలా ఉండొచ్చు అని విశ్వాసం నుండి చాలా మంది ఈరోజు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఏమైపోతున్నారు? వెనక్కి వెళ్ళిపోయారు. దేవుడు కూడా అంటాడు, వెళ్ళండి, వెళ్ళండి, ఎంత దూరం వెళ్తారు వెళ్ళండి. క్రీస్తును కాదని క్రీస్తును వదిలి క్రీస్తుకు దూరంగా నువ్వు ఎంత దూరం వెళ్తావో వెళ్ళు. ఆయన అంటాడు యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనం చివరిలో, మీరు ఎంత దూరం పోయినా నా చేయి దాటైతే పోరు, మీరు అందరంత దూరం పోయినా నా చేయి దాటైతే పోరు. వీళ్ళు కూడా పోయారు. పోయిన తర్వాత ఏం మిగిలిందట? ఏం మిగిలింది? ఖాళీ పడవ. గుర్తుపెట్టుకో. విశ్వాసి తన విశ్వాస జీవితంలో నుండి వెనక్కి తిరిగి మళ్ళా పాత జీవితంలోనికి అడుగు పెడుతుంటే, విశ్వాసి తన విశ్వాస జీవితంలో నుండి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఆ రక్షకుడైన క్రీస్తు ప్రభువుకు దూరం అవుతుంటే, నీ జీవితానికి ఆధారము ఆ రోజు వాళ్ళ బ్రతుకు తెరువు వాళ్ళకు పడవలే. పడవలతో వాళ్ళు చేపలు పట్టుకుని బ్రతికేవాళ్ళు. ఆ పడవ ఖాళీ అయిపోయింది. ఏమైపోయింది? పట్టడం బాగా వచ్చు వాళ్ళు, అయినా ఖాళీ అయింది.
క్రీస్తు నుండి దూరం అయిపోతుంటే క్రీస్తు దగ్గర లేనిది ఏది లోకంలో మరెక్కడా నీకు దొరకదు. అది బాగా గుర్తుపెట్టుకో. ఒకరోజు కొంతమంది మీలో కొంతమంది పర్వాలేదు, మంచిగానే వాక్యాన్ని అర్థం చేసుకున్నందుకు సంతోషం, అర్థం చేసుకుంటారు. కొంతమందికి చదువు రాని వాళ్ళు, వాళ్ళలో కూడా వాక్యం అవగాహన కలిగిన వాళ్ళు ఉన్నారు. చదువు రాని వాళ్ళకు ఎక్కువగా వాక్యాన్ని అర్థం చేసుకోక వాళ్ళు ఏమవుతారంటే దర్శనము అని ఒక మాటను పట్టేసుకొని రాత్రి వచ్చే ప్రతి కలను దర్శనంగా మాట్లాడి అది జరుగుతుందేమో అని ముందుకు వెళుతూ వాక్యానికి వ్యతిరేకమైన దిశలో వెళ్ళిపోయి చాలా నష్టపోతున్నారు. దయ్యాన్ని సాతానుడు కూడా దర్శనాలు ఇస్తాడు, తెలుసా మీకు? సాతాను గారు కూడా దర్శనాలు ఇస్తాడు. దేవుడు ఇస్తాడు. దేవుడు ఇచ్చేది అది వేరు, అది పాత నిబంధనలు అది అయిపోయింది. ఇప్పుడు అంతా యేసు. ఒకరోజు తల్లిదండ్రులు పాపం తీసుకొని వచ్చి 10వ తరగతి అయిపోయింది మనం విన్నారు పాస్టర్ గారు చెప్తుంటే, అయ్యా మా పాప 10వ తరగతి అయిపోయింది, ఏం చదివించమంటారు అన్నారు పాస్టర్ గారు. పాస్టర్ గారు నేను ప్రార్థన చేసి చెప్తాను అని ప్రార్థన చేసి బైపీసీ చదివించాను. బైపీసీ చదివించారు. 2 సంవత్సరాలు బైపీసీ అయిపోయింది. మళ్ళీ వచ్చారు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా మరి మా పాప మీరు చెప్పినట్లుగానే బైపీసీ చదివించాం, ఇప్పుడు ఏం చేయమంటారు మీరు చెప్పండి. దేవుడు దర్శనం ఇస్తాడు ఆగండి అని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి నీట్ రాపించి ఎంబీబీఎస్ చదివించండి అన్నారు. నీట్ రాపించారు, ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, ఎంబీబీఎస్ చదివింది ఆ పాప. డాక్టర్ కోర్స్ అయిపోయింది. తర్వాత మళ్ళీ పాస్టర్ గారి దగ్గర తీసుకొని వచ్చారు. అయ్యా మీరు అన్నట్టుగానే మా పాపకు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, అయిపోయింది. మరి ఇప్పుడు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, మొన్న ఒక సంబంధం వచ్చింది, అబ్బాయి బాగున్నాడు, అబ్బాయి కూడా డాక్టరే, మరి అబ్బాయికి ఆ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, మరి చెప్పండి అంటే కళ్ళు మూసుకుని వద్దు, ఆ పని చేయడం మంచిది కాదు, దేవుడు ఏర్పాటు కాదన్నారు. వాళ్ళు ఆ సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో మంచి సంబంధం వచ్చింది. మళ్ళీ తీసుకొచ్చారు ఆ సంబంధాన్ని పాస్టర్ గారి దగ్గర తీసుకొచ్చి, పాస్టర్ గారు మళ్ళీ మంచి సంబంధం వచ్చింది, ఈ అబ్బాయి మంచి జోడు అనుకుంటున్నాము ఈ పాపకు, మరి పెళ్లి చేయమంటారా అని అడిగారు. మళ్ళీ ఆ పాస్టర్ గారు నేను ప్రార్థన చేసి చెప్తాను, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి, వద్దు, ఆ అబ్బాయిని ఇంటికి పెళ్లి చేస్తే మీ ఇంట్లో ఎవరో ఒకరు చచ్చిపోతారు, వద్దు అన్నారు. మళ్ళీ 2 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇంకొక మంచి సంబంధం వచ్చింది. అయ్యా పాపకు వయసు పెరిగిపోతా ఉంది, మంచి సంబంధం వచ్చింది, పాపకు దాదాపు ఇప్పుడు 30 సంవత్సరాలు వచ్చేసాయి, మంచి ఉద్యోగంలో ఉంది, మరి మంచి సంబంధం వచ్చింది, మరి ఈ సంబంధం దేవునికి అనుకూలంగానే అనుకూలంటే లేదు లేదు, అసలు మీరు ఆ పాపకి ఎక్కడ బయట సంబంధాలు చూడబాకండి, మీరు ఏ సంబంధాలు చూసినా మీకు ఆశీర్వాదాలలో ఎవరు వచ్చినా మీ ఇంట్లో ఒకరు చచ్చిపోతారన్నారు. మరి ఏం చెయ్యాలయ్యా అంటే ఆ పాప నాకు పెళ్లి చేయాలన్నారు.
అన్నాడు. మరి ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి. ఆయన వయసు అప్పుడు 55 సంవత్సరాలు, ముగ్గురు పిల్లలు, ఒక భార్య, ముగ్గురు పిల్లలు. ఏమన్నాడు ఆయన? దేవుడు చెప్తున్నాడు, మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తేనే మీకు ఆశీర్వాదం, లేకపోతే మీ ఇంట్లో కీడు జరుగుతుంది. వాడు వచ్చి ఇంటికి పాస్టర్ గారు చెప్పినట్టుగానే బైపీసీ చదివించాడు, పాస్టర్ గారు చెప్పినట్లుగానే ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, పాస్టర్ గారు చెప్పినట్లుగానే డాక్టర్. ఇప్పుడు పాస్టర్ గారే చెప్పారు, ఏమని చెప్పాడు? ఆ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తేనే మీకు ఆశీర్వాదం. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు ఏం చేయాలి? అన్ని పాస్టర్ గారు చెప్పినట్లుగా జరిగాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఏమంటారు? పురుషులు ఏమంటారు? స్త్రీలు ఏమంటారు? ఏం చేయాలి పురుషులు? ఇప్పుడు ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలా లేదా? చేయకూడదా? అవన్నీ ఆయన చెప్పినట్లే చేశారుగా. గుర్తు పెంచుకోవాలి. చాలా మంది అబద్ధ స్వామీజీ లాగా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఎంతో మంది ఉంటారని బైబిల్లో దేవుడు ఎప్పుడో చెప్పారు. ఎట్లాంటి విషయాల కోసం మళ్ళీ దేవుడి చిత్తం తెలుసుకోవాలా, ప్రార్థన చేస్తాం, ఇట్లాంటివన్నీ అబద్ధాలు. బైబిల్లో దేవుడు చెప్పింది ఒకటే, బహు భార్యత్వాన్ని దేవుడు ఎక్కడా ఒప్పుకోలేదు. నీ భార్య బ్రతికి ఉండగా మరొక వివాహం చేసుకోవడానికి వీలు లేదు. అర్థమవుతుందా? కాబట్టి మళ్ళీ నేను ప్రార్థన చేసి అనుకుంటా ఏమి లేదు. ఎట్లాంటివి దర్శనాలు, ఎట్లాంటి మాటలు నమ్మకం ఎప్పుడు కూడాను ఇవన్నీ నీకు కావాల్సిందంతా ఆ భాష గారి దగ్గర ఏమి లేదు, ఉండాలి. ఆయన దగ్గర ఏముంది? నువ్వెంతో ఆయన అంతే. కాకపోతే నువ్వు పావుగంట ప్రార్థన చేస్తావు, ఆయన ఒక అర్ధ గంట ప్రార్థన చేస్తాడు, అంతే మించి అక్కడ ఏం లేదు. ఉన్నదంతా ఎక్కడుంది? క్రీస్తు ప్రభు దగ్గర ఉంది. ఉన్నదంతా ఆశీర్వాదాలు ఎక్కడున్నాయి? యేసు ప్రభు దగ్గర ఉన్నాయి. ఉన్న మేలులన్నీ ఎక్కడున్నాయి? యేసు ప్రభు దగ్గర ఉన్నాయి. ఈరోజు మనం చేసేది ఏంటో తెలుసా? యేసు ప్రభు దగ్గర వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుని అడగటం చేతకాక పాస్టర్ గారి దగ్గర అక్కడికో ఎక్కడికో పోయి మనం ప్రార్థించే మా పిల్లల కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. అసలు దీవెనలన్నీ యేసు ప్రభు దగ్గర ఉంటే వాళ్ళని వదిలిపెట్టి వెనక్కి తిరిగి ఎక్కడికో వెళ్ళి ఎక్కడికో దోలాడుకుంటారేంటి? యేసు ప్రభు దగ్గర అన్నీ ఉంటే ఈ శిష్యులు ఎక్కడికో వెళ్ళిపోయాయి, ఇక్కడ లేనిదేదో అక్కడ ఏదో దోలాడుకుందామని వెళ్ళిపోయారు. ఏమైంది? పడవలు ఖాళీ అయిపోయాయి. తర్వాత యేసు ప్రభువును చూసేటప్పటికి ఖాళీ వలలు ఏమైపోయాయి? ఖాళీలు అయిపోయాయి. ఖాళీ కడుపు.
ఖాళీ చేతులు, ఏమి లేవు. ఏం తీసుకెళ్తున్నారు ఇంటికి? యేసు ప్రభు లేకుండా క్రీస్తు ప్రభువుకు దూరంగా మనం ప్రయాణం చేస్తే జీవితం అంతా కష్టమే ఉంటది. వీళ్ళు కూడా రాత్రంతా కష్టపడ్డాం మేము, నిజమే, మేము కష్టపడుతూనే ఉన్నాం. ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టపడుతున్నాం, చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాం. కానీ మా పడవలో ఈరోజు మా జేబులో మా ఇంటిలో ఎంత ఉంది? ఈరోజు మేము మా కష్టంలో మా వలల్లో ఏముంది? మా కడుపులు నింపుతున్నావా? మా చేతుల్లో ఏమైనా పట్టుకోగలిగామో? అన్ని ఖాళీ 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 ఖాళీ. కష్టపడట్లేదు అంటే కష్టపడ్డారు, కష్టపడ్డారు, కానీ ఖాళీ చేతులతో మిగిలిపోయారు. కారణం ఏంటంటే వారు క్రీస్తుకు దూరంగా ప్రయాసపడుతున్నారు, క్రీస్తు లేకుండా వెళ్ళిపోతున్నారు, క్రీస్తు సంబంధం లేకుండా వెనక్కి తిరుగుతున్నారు. యేసు ప్రభు దగ్గర లేనిది ఏదో మరి ఎక్కడో ఉందనుకుంటున్నారు. గుర్తుపెట్టుకుందాం, ఈరోజు క్రీస్తు ప్రభు దగ్గర లేనిది లోకంలో ఎక్కడ ఏమీ దొరకదు కదండి. వీళ్ళేమో లోపల చేపలు పడుతున్నారు, యేసు ప్రభు వారేమో సముద్రం ఒడ్డున ఉన్నారు కదా. యేసు ప్రభు సముద్రం ఒడ్డునంటే చేపలన్నీ కూడా ప్రభు దగ్గరికి వచ్చాయి. ఎందుకు? ప్రభు ఎక్కడుంటే ఆశీర్వాదాలు అక్కడ ఉంటాయి. వీళ్ళు ఎక్కడ పడుతున్నారు? సముద్రం లోపల చేపలు పడుతున్నారు. అక్కడ ఏమీ లేవు, అక్కడ ప్రభువు లేడు, వాళ్ళకి కావలసిన చేపలు లేవు. తర్వాత ప్రభువు లోపలికి వెళ్తే ప్రభువుతో పాటు చేపలు కూడా లోపలికి వచ్చాయి. ప్రభువు ఎక్కడుంటే ఆశీర్వాదాలు కూడా అక్కడే ఉంటాయి. ప్రభువు ఎక్కడ లేడో నీ జీవితంలో అక్కడ అంతా ఖాళీగానే కనపడుతుంది. ఇక్కడ కూడా అంతే, ఖాళీ పడవ, ఖాళీ వలలు, ఖాళీ కడుపు, ఖాళీ చేతులు. కారణం క్రీస్తు లేడు మన జీవితంలో కూడా. నువ్వు ఎంత సంపాదించాలన్నా, ఎంత సంపాదించాలన్నా, ఎంత సంతోషంగా ఉండాలన్నా యేసు ప్రభువు లేకుండా నువ్వు జీవించే జీవితం అంతా చివరకు నువ్వు కూడా పేతురు అన్నట్టుగా అంటావు. ఏమన్నా తెలుసా? ఎంత కష్టపడ్డానో చివరికి అర్థమైపోయింది. నేను నా ప్రయత్నాలన్నీ చేశాను, చివరికి వ్యర్థమైపోయింది. అంతా అయిపోయింది, చివరికి ఏమీ నాకు ఏమీ మిగలలేదు, అంత శూన్యం. గుర్తుపెట్టుకో, విశ్వాసి వెనుక తిరిగి వెళ్ళిపోతే చాలా ప్రమాదంలో పడిపోతాం. సంవత్సరాల సంవత్సరాలు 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 వేస్ట్ అయిపోతాయి. వీళ్ళకంతా వృధా అయిపోయింది. ఆ రాత్రి అంతా కష్టపడ్డారు, వృధా ప్రయాస, డబ్బులు ఖర్చు, కష్టము, శక్తి, బలము అన్నీ ఇంటి దగ్గర నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఏం తీసుకెళ్లారు వీళ్ళు? కానీ చేతులు ఏం తీసుకెళ్లారు? నువ్వేదో పనికి పోయి ఏదో తీసుకుంది, ఏం తీసుకెళ్ళారు?
క్రీస్తుకు మనం దూరంగా తిరిగిపోతే, దేవుని పిలుపు నుండి మరలా మనం వెనక్కి వెళ్ళిపోతే మన జీవితాలలో ఏం మిగులుతుందంటే చెప్పండి, ఖాళీ ఏ మిగులుతుంది. క్రీస్తు దగ్గర లేనిదేది చెప్పండి, యేసు ప్రభు దగ్గర లేనిదేది మరి ఎక్కడ లోకంలో దొరకదు. యేసు ఉంటే అన్నీ ఉన్నట్టే. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు మనతో ఉన్నంత వరకు అన్నీ మనతో ఉంటాయి. క్రీస్తు నీ దగ్గర లేకపోతే నీకు ఏదీ ఉండదు. యేసు లేకుండా నీకు ఎన్ని ఉన్నా అవన్నీ సున్నానే. యేసు ప్రభు నీతో ఉంటే, యేసు ప్రభుతో కలిసి నువ్వు ప్రయాణం చేస్తే నీకు సర్వ సమృద్ధి. తర్వాత యేసు ప్రభు చూసి ఆ ఖాళీ మొహాలు ఎట్లా ఉంటాయి, ఖాళీ పడవలతో ఉంటే ఆ మొహం ఎట్లా ఉంటది, ఎంత కష్టపడ్డా ఏమీ లేకపోతే ఈడ్చుకుంటూ ఏమార్చుకుంటూ దిగులుగా ఉండి బాధగా ఉండి చూసి యేసు ప్రభు వారు పేతురు ఒకసారి నీ పడవను లోపలికి తీసుకురా అని చెప్పేసి ఆ పడవలో కూర్చొని అందరికి కొద్దిసేపు వాక్యం చెప్పి వాళ్ళను లోతులకు నడిపించి దోనెను. అప్పుడు వలలు వేయి పేతురు అన్నప్పుడు అప్పుడు యేసు ప్రభు అనగానే పేతురులో గొప్ప లక్షణం ఏంటంటే పేతురు కప్పిపుచ్చుకునేవాడు కాదు, ఒప్పుకున్నాడు. రాత్రి అంతా కష్టపడ్డం ఆయన ఏం దొరకలేదు, ఆయన ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కాబట్టి ప్రభు నీ మాట ప్రకారం చేస్తున్నా ఒప్పుకున్నాడు పేతురు. ఒప్పుకొని దేవుడి మాటకు లోబడి వల వేసినప్పుడు వాళ్ళ జీవితంలో ఎప్పుడు ఎన్నడూ చూడలేనంత చేపలు, ఒక్క వలకు రెండు పడవలు నిండాయి. మామూలు విషయం కాదు. ఒక వలకు వన్ షాట్ టూ బర్డ్స్ అంటే ఒక తెలుగులో ఒక వల రెండు పడవలు నిండాయి. వల ఒకటే వాళ్ళు వేసింది, కానీ పడవలు మాత్రం ఎందుకు? ప్రభువు ఎక్కడ ఉంటే అక్కడ రెట్టింపు ఆశీర్వాదం ఉంటుంది. ప్రభువు లేని చోట నీకు ఎన్ని వలలు ఉన్నా, ఎంత మంది ఉన్నా, ఎంత బలగం ఉన్నా, ఎంత మంది నీ చుట్టూతో ఉన్నా నీకు శూన్యమే మిగులుతుంది. ప్రభువు మాట విని లోబడినప్పుడు వల వేసినప్పుడు లాగలేకపోతే పేతురు అది చూసి ఇక్కడ సాగిల పడిన మాట ఉంటుంది, మరొక పర్యాయం నీళ్ళలో దూకేస్తాడు. ఆ మొహం చూడలేకపోతాడు. తన మొహాన్ని యేసు ప్రభువుకి చూపించుకోలేక నీళ్ళలో దూకేస్తాడు పేతురు. ప్రభువా, నువ్వు నన్ను ఎంత ప్రేమతో నన్ను పిలిచినా నేను మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాను, ఈ మొహాన్ని నేను ఎలా నీకు చూపించేని అంటూ వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ దేవుడు పేతురును చేపట్టుకుని పైకి లాగి అతని పాపము క్షమిస్తాడు. పశ్చాత్తాపడతాడు. మన జీవితాలు కూడా గుర్తు పెట్టుకుంటాం, క్రీస్తు లేకపోతే మన జీవితంలో ఏమీ ఉండవు. యేసు ప్రభు ఎక్కడ ఉంటే అక్కడ మనకు సర్వ సమృద్ధి ఉంటుంది. క్రీస్తు ప్రభువుకు దూరంగా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, నా దగ్గర వలలు ఉన్నాయన్నా, పడవలు ఉన్నాయన్నా, జాలర్లు ఉన్నారన్నా, మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారన్నా, బలం ఉందన్నా, బలగం ఉందన్నా, జ్ఞానం ఉందన్నా, ఉద్యోగం అన్నా, చదువు అన్నా, సిరి సంపద ఇలా నాకు ఎన్నో ఉన్నాయన్నా, చివరకు నీకు మిగిలేది సున్నానే మిగులుతుంది. అవన్నీ కాదు, ఒక్క ప్రభువు వారితో ఉండి ప్రయాణం చేస్తే వారు ఎప్పుడు జీవితంలో ఊహించలేనంత ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఈరోజు మన జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభువుని కలిగి మన జీవితంలో మనం ప్రయాణం చేస్తే దేవుడు నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. ఆమేన్. యేసు ప్రభువు లేకుండా మనం దూరంగా ప్రయాణం చేస్తా ఉంటే, ప్రభువులో దక్కనిది ఏదో లోకంలో ఉందేమో అని ఆశపడితే నువ్వు ఆశపడిన సంవత్సరాలన్నీ వృధా అయిపోయాయి. ప్రభువులో లేకుండా లోకంలో ఏదో సంపాదించుకోవాలంటే అంత వృధా ప్రయాసపడి, నువ్వు ప్రభువు లేకుండా లోకంలో ఏది సంపాదించుకోవాలి, ఏది సంపాదించుకున్నా ప్రభువు లేకుండా లోకంలో సంపాదించిన ఒక పాపమే. ప్రభువు లేకుండా లోకంలో సంపాదించుకున్నది పాపం మాత్రమే. ప్రభువుతో ఉండే సకల దీవెనలు, ఆశీర్వాదాలు, రక్షణ, పరలోక భాగ్యం యేసు ప్రభు దగ్గర ఉంది. అప్పుడు పేతురు బుద్ధి తెచ్చుకొని ఇంకా ఎప్పుడు చచ్చే వరకు మళ్ళీ యేసు ప్రభు వారి పాదాలు వదిలిపెట్టుకోలేకపోయాడు. చూశాడు దేవుడు ఎంత గొప్ప అద్భుతమో, ఆయన ఎంత మహా గొప్ప దేవుడు. ప్రభు మన జీవితాలు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రభువుతోనే సర్వసమృద్ధి ఉంది. ఎంతగా దేవునితో దగ్గరగా ఉంటామో అంతగా నింపబడతాం. ఎంతగా దేవునితో నడుస్తూ ఉంటామో అంతగా దీవించబడుతూ ఉంటాం. ఎంతగా ప్రభువు లేకుండా మన సొంత ప్రయత్నాలతో దూరం అయిపోతా ఉంటామో, సొంతంగా అన్ని చేయాలనుకుంటాం. వీళ్ళు కూడా అంతే, మాకు చిన్నప్పటి నుంచి చేపలు పట్టడం వచ్చు, పెద్ద లెక్క అనుకున్నారు. ఏమనుకున్నారు తెలుసా? నువ్వు గజేతగాడవైనా సరే దేవుడు నువ్వు ఆ టైంలో నీకు ఆ శక్తిని ఇవ్వకుండా ఉంటే నువ్వు నేలలో మునిగి చచ్చిపోతావు. నువ్వు ఎంత నేర్పరమైనా సరే దేవుడు ఆ టైంలో నేను ఒక్క నిమిషం నీకు ఆ శక్తిని బలాన్ని ఇవ్వకపోతే నువ్వు ఆ పనులనే కొట్టుకెళ్ళిపోతావు. మనకి ఎప్పుడు మన కష్టానికి దేవుని ఆశీర్వాదం ఉండాలి. దేవుడు లేకుండా లోకంలో మనం ఏమీ సాధించలేము. యేసుక్రీస్తు ప్రభువుని కలుపుకొని నీ జీవితంలో నువ్వు ప్రయాణం చేయి. ఇప్పుడు శిష్యులు ఏం చేశారు? పడవలో యేసు ప్రభువుని ఎక్కించుకొని ప్రయాణం చేశారు. అప్పుడు నింపబడ్డాయి జీవితాలు. మన జీవితాలు కూడా గుర్తుపెట్టుకోండి, క్రీస్తు ప్రభువుని కలిగి నువ్వు ఏ ప్రయాణం ఎక్కడికి చేసినా ఆశీర్వాదకరంగా ఉంటావు. క్రీస్తు ప్రభువు లేకుండా ఆయన ఎక్కడో ఒడ్డు మీద పెట్టేసి, దేవుణ్ణి దూరం పెట్టేసి, నువ్వు ఒక్కడివి, నువ్వు ఒక్కదానివి, నీ తెలివితేటలన్నీ ఉపయోగించి నువ్వేం చేసినా చివరకు అంతా వ్యర్థమైపోయి జీవితం అంతా వ్యర్థమైపోయి. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట, విశ్వాసిగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవద్దు. మన జీవిత ప్రయాణంలో క్రీస్తు ప్రభువుని కలిగి కలుపుకొని మన జీవితంలో మనం ముందుకు వెళ్తే దేవుడు నీ ప్రతి ఆశీర్వాదమును ఇచ్చి నిన్ను సమృద్ధిగా నింపగలడు. క్రీస్తు ప్రభువుని తీసుకుని మన జీవితంలో మనం ప్రయాణం చేయలేకపోతే, క్రీస్తు లేకుండా కనుక మనం ప్రయాణం చేస్తే నీ ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి, నీ ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోతాయి. కాబట్టి ప్రభువుతో కలిసి మన జీవితంలో ఏం కావాలి? ప్రభువుతో కలిసి ప్రయాణం చేయాలి. నీ ప్రతి ప్రయాణంలో ప్రభువు ఉండాలి, నీ ప్రతి పనిలో ప్రభువు ఉండాలి, నీ ప్రతి ఆలోచనలో ప్రభువు ఉండాలి, నీ ప్రతి ఉద్దేశంలో ప్రభు ఉండి ప్రభు చిత్త ప్రకారం నువ్వు సాగితే నువ్వు వర్ధిల్లుతావు, అంతకంతకు అభివృద్ధిలోకి వస్తావు. ప్రభువు లేకుండా నీ ఆ సొంత జ్ఞానముతో, ఆలోచనతో, తెలివితేటలతో, శక్తితో, యుక్తితో నువ్వు వెళ్ళిపోతే చివరికి మళ్ళీ ఫెయిల్ అయిపోయి మిగిలిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అట్లా కాకుండా ప్రభువుని కలిగి ప్రభువుతో మనం మన జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగుదాము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రభువా, మీకు వందనాలు. మా జీవితాల్లో మా ప్రభు మీరు లేని మా జీవితం అంత శూన్యము నాయన.
శూన్యము నాయన.
మీరు లేని మా పనులు, మా జీవితాలు, మా బ్రతుకు, మా కుటుంబాల సమస్తము శూన్యము.
లేని మా పనులు, మా జీవితాలు, సమస్తము శూన్యము.
మీరు కలిగిన మా జీవితాలు నింపబడతాయి.
మీరు కలిగిన మా జీవితాలు నింపబడతాయి.
మీ పిలుపునకు మా ప్రభు మేము లోబడక, మీ పిలుపును ప్రభు మేము పెడచెవిన పెట్టి మీ దగ్గర లేనిదేదో ఎక్కడో దొరుకుతుందో, మీరు ఇవ్వలేనిదేదో ఏ మనుషుల దగ్గర దొరుకుతుందని ఆశపడి మిమ్మల్ని పక్కన పెట్టి, మీ వాక్యమును పక్కన పెట్టి మనుషులపై ఆధారపడుతూ వెళ్తున్నామేమో.
మీ పెడచెవిన మీ దగ్గర లేనిది ఎక్కడో దొరుకుతుంది. మనుషుల దగ్గర ఆశపడి వాక్యం మనుష్యులపై ఆధారపడుతూ వస్తున్నామేమో.
మా అజ్ఞానమును, అవిధేయతను, అతిక్రమమును మీరు క్షమించండి నాయన. ఈ సమయంలో మీ మాటలు విన్నాం.
క్షమించండి నాయన. మీ మాటలు మీరు కలిగిన జీవితాలు ఎంత అద్భుతంగా మీతో కలిసి ప్రయాణం చేస్తున్న జీవితాలు ఎంత సమృద్ధిగా మీతో కలిసి పనిలో వాడబడితే ఆ జీవితాలు ఉంటాయో మేము విన్నాం.
మిమ్మల్ని కలిగిన జీవితాలు ఎంత అద్భుతంగా ఉంటాయో, మీతో కలిసి ప్రయాణం చేస్తున్న జీవితాలు ఎంత సమృద్ధిగా ఉంటాయో, మీతో కలిసి మా ప్రభువా మనము పనిలో వాడబడితే ఆ జీవితాలు ఎంత నింపబడి ఉంటాయో మేము విన్నాం. అటు రీతిగా ఉన్నాయినా ఈ సమయంలో ప్రార్థనలో పాలు పొందిన ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
రీతిగా నాయన, ప్రార్థనలో జ్ఞాపకం మీరు లేక అనాది ఇశ్రాయేలు లేక మేము ప్రయాణము చేయము
మీరు లేక మా ప్రభువా అనాథ ఇశ్రాయేలీయులు మీ సన్నిధి లేక మేము ప్రయాణము చేయము అన్న రీతిగా నాయన మా జీవితాల్లో ప్రభువా మీరు లేక, మీ వాక్యం లేక, మీ వాక్యం వ్యతిరేకంగాను మేము ఎప్పటికీ ఎక్కడికి ప్రయాణం చేయక, మీ వాక్యం వ్యతిరేకంగా మేమేమి చేయకూడనట్లుగా మా ప్రభు సమస్తాన్ని మీ ఆధీనంలో ఉంచుకోండి.
ఎక్కడికి ప్రయాణం సమస్తాన్ని మా జీవిత ప్రయాణం మాతో కూడా మిమ్మల్ని తీసుకుని వెళ్ళేట్లుగా పరిశుద్ధమైన జీవితం ఒక్కరికి సర్వ ఆశీర్వాదాలతో నింపి అపరాధ పాపమంతటిని క్షమించి ఉన్నతమైన పరలోకపు రాజ్యం వాసన చేయనట్లుగా
మా జీవిత ప్రయాణములో నాయన మాతో కూడా మిమ్మల్ని తీసుకుని వెళ్ళేట్లుగా మా ప్రభు పరిశుద్ధమైన జీవితంగా ప్రతి ఒక్కరికి దయచేసి సర్వ సమృద్ధి దీవెన ఆశీర్వాదాలతో నింపి మా ప్రభు ప్రతి అపరాధ దోష పాపమంతటిని క్షమించి మీ ఉన్నతమైన పరలోకపు రాజ్యమునకు ప్రతి ఒక్కరిని వాసులు చేయునట్లుగా మీ కృపను గ్రహింపజేసి దీవించమని మమ్మల్ని, సంఘమును, సహవాసమును, మా దేశ ప్రజలందరికీ అతి గొప్ప రక్షణ భాగ్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మా దేశ భాగ్యము యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము.
Praise the Lord.